ప్రభుత్వంపై కుట్ర ఎపిసోడ్ లో రేవంత్ వ్యాఖ్యలకు లక్ష్మణ్ సమాధానం చెప్పారు. తాను ప్రభుత్వాన్ని పడగొడతామని అనలేదన్నారు లక్ష్మణ్. ఏక్నాథ్ షిండేలు ఎవరో తమకు తెలియదంటూ లక్ష్మణ్ కమెంట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి ఎందుకంత భద్రతా భావమని ప్రశ్నించారు లక్ష్మణ్. ఆపై వచ్చే లోక్సభ ఎన్నికల తరువాత డబుల్ ఇంజన్ సర్కారు వస్తుందన్నారు లక్ష్మణ్. కాంగ్రెస్ ఐదేళ్లు పాలించాలని కోరుకుంటున్నానన్నారు లక్ష్మణ్.
సార్, ఏంటి బీజేపీ ఈరోజు అమిత్ షా పర్యటన కూడా చూసాము, ఎలా అనిపిస్తుంది? కొత్తగా ఎవరు చేరబోతున్నారు పార్టీ?
అమిత్ షా గారి రాకతో కొత్త ఊపు ఇవాళ తెలంగాణలో వచ్చింది. పూర్తిగా ఇవాళ బూత్ స్థాయి అధ్యక్షులు, అదే రకంగా పార్లమెంటు స్థాయి బాధ్యులతో, సోషల్ మీడియా వారియర్స్తో ప్రత్యేకమైన సమావేశం, చాలా సూక్ష్మమైన విషయాలు కూడా పక్క మైక్రో ప్లానింగ్తో ఎన్నికలు మనం గెలుస్తాం. ఖచ్చితంగా వారు 12 నుంచి 15 గెలిచే అవకాశాలు ఉన్నాయి తెలంగాణలో. భవిష్యత్తు బీజేపీకి తెలంగాణలో ఉన్నదని, దక్షిణాదిలో కర్ణాటక తర్వాత మనకు చాలా అనువైన వాతావరణం ఉంది. ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది. కాంగ్రెస్ కూడా వాళ్ళలో ఇవాళ దేశంలో ఎక్కడ లేని కాంగ్రెస్ తెలంగాణలో బతికి బట్ట కట్టడం అనేది కూడా అది అసాధ్యమైనది. ఎందుకంటే వాళ్ళు తప్పుడు వాగ్దానాలు, మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఎన్నికలు ఒకసారి గెలవచ్చు, కానీ ఈసారి రెండోసారి గెలవడం అంత సాధ్యం కాదు. పైపెచ్చు వాళ్ళలో ఉన్నటువంటి ఏదైతే గ్రూపులు, తగాదాలు, ముఠాలు ఇవాళ మీరు చూస్తున్నారు. ఇవాళ
ప్రభుత్వాన్ని పడగొడతారన్నటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఎలా చూస్తారు? ఏక్నాథ్ షిండేలు ఎవరున్నారు కాంగ్రెస్లో?
రేవంత్ రెడ్డి గారు వారు నిన్న మాట్లాడుతూ నేను వాళ్ళ ప్రభుత్వం మీద పడగొడతామని, 8 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వం ఎట్లా ఏర్పాటు చేస్తుంది అని వారు నిన్న ప్రస్తావించారు. నేను ఎక్కడ కూడా మా 8 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పలేదు. ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమం అవుతుందని చెప్పాను. ఆ మార్గం ఎప్పుడు సుగమం అవుతుంది? మరి ఎప్పుడు ఎన్నికలు జరిగినా బీజేపీని గెలిపించడానికి రాష్ట్రంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నేను కోరుకుంటున్నాను, ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు సజావుగా జరగాలి, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల హామీ నెరవేర్చాలని. పార్లమెంటులో ఖచ్చితంగా అత్యధిక సంఖ్యలో సీట్లు సాధిస్తాం. తర్వాత ఎన్నికల ఫలితాల తర్వాత అనేక మార్పులు రాజకీయంగా బీజేపీ వైపు మా పెద్ద గంపడాశతో చూస్తున్నారు కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్కు మార్గం సుగమం అవుతుందని చెప్తున్నాను.
లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ నెంబర్ గెలిపించుకోవాలని అమిత్ షా దిశానిర్దేశం చేసినట్టుగా మనకి లక్ష్మణ్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రామకృష్ణతో విద్యాసాగర్, TV9 Hyderabad.